గుండె సంబంధిత ఆపరేషన్ కోసం తొలిసారిగా ultra fast QDOT ablation technology విధానాన్ని దక్షిణాసియాలో మరియు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా నిజాంపేట్లోని శ్రీశ్రీ Holistic Hospital ఉపయోగించిందని హాస్పిటల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ రామచంద్ర పేర్కొన్నారు. ఇది భారతీయ వైద్య రంగంలోనే ఓ మైలురాయిగా నిలిచిపోతుందని అన్నారు. ఈ విధానం ద్వారా ఇప్పటికీ ఏడుగురికి విజయవంతంగా చికిత్స నిర్వహించామని, వారందరూ వేగంగా కోలుకున్నారని పేర్కొన్నారు. ఈ విధానం ద్వారా రోగికి చాలా తక్కువ ఒత్తిడి ఉంటుందన్నారు. ఆపరేషన్ కేవలం గంట వ్యవధిలోనే పూర్తవుతుందన్నారు. వ్యాధికి కేవలం చికిత్స మాత్రమే కాకుండా రోగుల ఆరోగ్యం, శ్రేయస్సు ప్రధాన లక్ష్యంగా శ్రీశ్రీ Holistic Hospital పనిచేస్తుందని, అత్యాధునిక ప్రపంచ స్థాయి సాంకేతిక పరిజ్ఞానం, అనుభవజ్ఞులైన వైద్య బృందం తమ ప్రత్యేకత అన్నారు. ఈ టెక్నాలజీ గురించి ఈరోజు ఆసుపత్రిలో ఆయన మీడియాకు వెల్లడించారు.
మనం ఏట్రియల్ ఫిబ్రిలేషన్లో ఇది చేస్తాం.
బ్రాంచ్ని ఏఫిబ్ సెంటర్గా చేశారు. మీకు సింపుల్ లేమెన్ లాంగ్వేజ్లో ఏట్రల్ ఫిబ్రిలేషన్ అంటే గుండెలో ఉన్న పై రెండు గదులు ఎక్కువసేపు కొట్టుకోవడం, త్వర త్వరగా కొట్టుకోవటం వల్ల పంపింగ్ అనేది ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు బ్లడ్ ఒకే చోట ఉండటం వల్ల నిల్వ ఏమవుతుంది, క్లాట్ అవుతుంది. ఆ క్లాట్ అయిన పార్టికల్స్ మళ్ళీ పంపింగ్ స్టార్ట్ అయినప్పుడు బ్రెయిన్లోకి వెళ్ళిపోయి బ్రెయిన్లో పెరాలసిస్, స్ట్రోక్ లాంటివి రావచ్చు. ఇలాంటి ప్రివెంట్ చేయడానికి అంటే ట్రీట్మెంట్ చేయడానికి ఓల్డ్ మెథడ్లో చేసే పద్ధతుల్లో ఒకటేమో ప్రొసీజర్ టైమింగ్ ఒకటి 4 అవర్స్ పైన పట్టేది ఈచ్ పేషెంట్కి. రెండోది అది చేయటానికి అనస్థీషియా ఇవ్వాల్సి వచ్చేది. మూడోది చేసిన ప్రొసీజర్ రిజల్ట్స్ కూడా కొన్నిసార్లు 30-40% మళ్ళీ రిపీట్ అయ్యేదానికి ఛాన్స్ ఉండేది. వీటన్నిటిని ఓవర్కమ్ అవడానికి క్యూ డాట్ అనే టెక్నాలజీ, న్యూ టెక్నాలజీ వచ్చింది. అది యూజ్ చేసి నిన్నటి నుంచి ఇప్పటివరకు ఒక 7 పేషెంట్స్ని రోడ్ నెంబర్ 1 KPHB Sri Sri holistic హాస్పిటల్లో ట్రీట్ చేయడం జరిగింది. ఈ టెక్నాలజీ వల్ల డాక్టర్ గారు చెప్పినట్టు ఒకటి 1 అవర్లోనే ప్రొసీజర్ అయిపోతుంది, పూర్వం బట్టే 4 గంటలు పట్టదు. రెండోది పేషెంట్ త్వరగా కోలుకుంటాడు, సేమ్ డేనే పంపించవచ్చు. మూడోది రిపిటేషన్, అంటే ఇంతకుముందు రికరెన్స్ అంటారు, చేసినా కూడా ప్రొసీజర్ మళ్ళీ వచ్చేదానికి ఛాన్స్ ఉండేది కదా, అది తగ్గిపోయింది విపరీతంగా ఈ టెక్నాలజీ తోటి. ఇది అందరికీ అందుబాటులోకి వచ్చింది. ఇది మీకు అందరికీ తెలియజేయటమైంది. Thank you. ఏమైనా డౌట్లు ఉంటే అడగచ్చు.
ఇవాళ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్లో for the first time in the country, అంటే ఇండియాలో ఫస్ట్ టైం మనం క్యూ డాట్ అనే ఒక టెక్నాలజీ వాడి గుండె దడ, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది అన్నిటికన్నా కామనెస్ట్ దడ, అంటే గుండె దడదడ కొట్టుకున్నట్టు అవటం, నడుస్తుంటే ఆయాసం రావటం, ఫెటీగ్ అవ్వటం, బ్రెయిన్ స్ట్రోక్ రావటం. ప్రతి 4-5 స్ట్రోకుల లోపల ఒకటి దడమూలాన వస్తుంది, పేషెంట్కి తెలియకపోవచ్చు. అలాగే హార్ట్ పంపింగ్ తగ్గటం, ఎక్కువ మార్టాలిటీ ఉండటం, అంటే చనిపోయే ఛాన్సెస్ కూడా పెరగటం, ఇవన్నిటికీ కారణం ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనే ఒక దడ ప్రాబ్లం. ఇది చాలా కామన్, వయసు పెరిగిన కొద్దికి ఎక్కువ వస్తుంది. 70 సంవత్సరాల పైన ఆల్మోస్ట్ 10% మందికి ఈ దడ ఉంటుంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. 45 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ 1 in 3, 1 in 4 chances ఉంటుంది దడ రావడానికి. అంటే ప్రతి నలుగురిలోనో ముగ్గురిలోనో ఒకరికి వస్తుంది ఈ దడ. సో ఈ దడ వచ్చినప్పుడు మనం దాన్ని వెల్డింగ్ లాగా చేసి ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అబ్లేషన్ అంట ఈ ట్రీట్మెంట్ చేయొచ్చు. ఈ ట్రీట్మెంట్ ముందు 4 గంటలు పట్టేది, దాని కాంప్లికేషన్స్ చాలా ఉండేవి కాబట్టి భయపడేవాళ్ళు చేయటానికి. ఇప్పుడు మనం ఈ క్యూడాట్ టెక్నాలజీ లోపల స్పెషల్లీ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ సెంటర్ అనేది ఒకటి ఓపెన్ చేసి అక్కడ ఈ దడ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనం ఈ కొత్త టెక్నాలజీలో ఏంటంటే ఈ వెల్డింగ్ లాంటిది ఏదైతే చేస్తామో, ఏదైతే ఎక్కువ టైం పట్టేదో ఇది 2 to 4 సెకండ్స్లోనే అయిపోతుంది ఒక్కొక్క చోట. సో ఈ మొత్తం ప్రొసీజర్ ఒక లెస్ దెన్ 1 అవర్ లోపల చేసి మనం సేమ్ డేనే డిశ్చార్జ్ చేసేయచ్చు. కాంప్లికేషన్స్ కూడా చాలా తగ్గిపోయినాయి. అలాగే ఎఫికసీ అంటే మళ్ళీ దడ రాకుండా ఏదైతే ఉంటుందో దాని ఛాన్సెస్ ఆల్మోస్ట్ 80 to 90% పెరిగింది ఈ టెక్నాలజీతో. ఇది for the first time in India ఈ క్యాథెటర్ వాడి మనం చేస్తున్నాం. సో దీని మూలాన ఏమైందంటే ప్రొసీజర్ టైం బాగా తగ్గటం అనేది అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్.